ఏంద్రేడు మొక్కజొన్న కంకిని కాలుస్తున్నాడు అనుకుంటున్నారా? లాస్ట్ దాకా చూడండి, వీడియో అర్థమవుతుంది. మార్నింగ్ నుంచి మా విలేజ్ లో వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. ఈ చలికి అయితే ఒక మొక్కజొన్న కంకి తినాలనిపించింది. అందుకని మా పొలం దగ్గరికి అయితే వెళ్ళాను. వీడేంది మళ్ళీ గప్చుప్ కుర్కుర చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? ఒకసారి లాస్ట్ దాకా అయితే చూసేయండి. అలాగే ఒక ఫాలో, ఒక లైక్ అయితే కొట్టండి. మీరు ఇలా మీ పొలంలో పెరుకొని తిన్నారు, లేకుంటే దొంగతనంగా పెరుకొని తిన్నారు, కామెంట్ చేయండి. కంకి పైకి చూసే చిన్నదున్న లోపల బాగా గింజ పట్టింది. ఇప్పుడైతే ఇది పాలు పడుతుంది. టేస్ట్ అయితే బాగుంటది కాల్స్తే. ఒక పచ్చికట్టి తీసుకొని ఇలా అయితే సెట్ చేసుకోండి దాన్ని. అలా సెట్ చేసుకొని ఇంకైతే మంట మంటించుకొని మంటలో అయితే కాల్చండి బాగా. ఆ గప్చుప్ కుర్కుర ఏంటంటే అది నేను తినేసి వేస్ట్ కాకుండా దాంట్లో అయితే కొంచెం మిరప్పొడి, కొంచెం ఉప్పు అయితే కలుపుకొని వచ్చిన వాటర్ వేసి. ఉప్పు కారం వేసినాక మంట మీద అయితే ఇంకోసారి అయితే అలా కాల్చండి. అలా కాల్చడం వలన మసాలా అంతా దానికి అలానే ఉండిపోతుంది. టేస్ట్ అయితే బాగుంటది తినడానికి. లాస్ట్ లో అయితే ఒక నిమ్మకాయ ఇలా పిండుకొని తినేయండి, ఇంకంతే. టేస్ట్ అయితే బాగుంది. మన వీడియోస్ కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఒక ఫాలో చేయి, లేకుంటే లవ్ you బచ్చాను. ఓకే, ఇంక నేను సర్దేస్తా.